తుఫాన్ను ఎదుర్కోవడం, ప్రజలకు భరోసా కల్పించడంలో ఆ మహిళా ఎమ్మెల్యే కీలక పాత్ర వహించారు. తుఫాన్కు ముందు, తుఫాన్కు తర్వాత కాదు, తుఫాన్ క్రమంలోనే మోకాళ్ళు లోతు నీటిలో ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. నేనున్నానంటూ భరోసా కల్పించారు. గోదావరి జిల్లాలో నేను ప్రత్యేకమంటూ దూసుకుపోతున్న ఆ మహిళా ఎమ్మెల్యే ఎవరు? ఈ తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఆమె ఏం చేశారు, ఏం చెప్పారు? వాస్తవ పరిస్థితులు exclusive News 18 Local 18 report. Montha తుఫాన్ ఎఫెక్ట్ అనేది గోదావరి జిల్లాలపై ముందు, అంటే తుఫాన్కి ముందు నుంచి కూడా ప్రభావం చూపించిందని చెప్పుకోవచ్చు. దాదాపు గడిచిన రోజంతా కూడా కనిపించని విధ్వంసం. అయితే నీరుతో ఎక్కువగా ఎఫెక్ట్ అనేది గోదావరి జిల్లాలపై పడిన పరిస్థితి నెలకొంది. ఈ ఎక్కువగా అంబేద్కర్ కోనసీమ జిల్లా ఒక భాగం అయితే కాకినాడ జిల్లా మరొక భాగం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోన ప్రాంతం ఎక్కువగా కాకినాడపేటలో, కాకినాడ నియోజకవర్గం, కాకినాడ జిల్లాలో ఉంటుందని చెప్పుకోవచ్చు. తొండంగి మండలం అంతా కూడా కోన ప్రాంతం పిలుస్తూ ఉంటారు. సముద్రం దాదాపుగా అక్కడ విస్తరించి ఉంటుంది. ఎప్పుడు కూడా నీరు కాస్త నిలవ ఉండే పరిస్థితి విధంగా రోడ్లకి ఇరువైపులా నీరు ఉంటుంది. ఇక ఈ వర్షాల నేపథ్యంలో ఆ నీరు అంతకంత పెరిగిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో తుఫాన్ తీవ్రంగా ఉంది, ఇంకా రాత్రి తీవ్రం దాటుతుంది అన్న విషయంలో దాదాపు 12 గంటల నుంచి 24 గంటల ముందే ప్రభుత్వ వీప్ MLA Yanamala Divya అయితే మాత్రం కోన ప్రాంతంలో పర్యటించారు. పర్యటించడం అంటే ఏదో ఆషామాషి అనుకుంటే పొరపాటే. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 10:30 గంటల వరకు కూడా ఆమె తొండంగి మండలంలో విస్తృతంగా పర్యటించిన పరిస్థితి నెలకొంది. ముందుగా అధికారులతో సమీక్ష నిర్వహించారు. What is what, ఒకవేళ సముద్రం ప్రజల వైపు దూసుకొస్తే మనం ఏం చేస్తాం, వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఓకే, నివాసాల్లో పరిస్థితి ఏంటి, ఒకవేళ ఎటువంటి పరిస్థితులు విపత్కర పరిస్థితి మనం ఏం చేస్తాం, ఇలా క్లుప్తంగా పిన్ టు పిన్ గ్రామ గ్రామాన్న వచ్చే సమస్యను క్లుప్తంగా ముందు అధికారులతో పిన్ టు పిన్ చేశారు. తర్వాత ప్రధానంగా ఏదైతే ముందు ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో నేరుగా పర్యటించారు. నిజానికి ప్రభుత్వ వైపు Yanamala divya అక్కడికి చేరుకునే సమయంలో ఆ ప్రాంతం అంతా కూడా దాదాపు మోకాలు లోతు నీరైతే ఉండిపోయిన పరిస్థితి నెలకొంది. ఒక మహిళా ఎమ్మెల్యే అక్కడ అదే నీటిలో నడుచుకుంటూ ప్రజల నివాసాలకు చేరుకుంది. భయపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ప్రభుత్వం అన్ని విధాల మీకు సహాయ చర్యలు ముందుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ తో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అండగా ఉన్నారు అన్న విషయాన్ని పూర్తి స్థాయిలో చెబుతూ ప్రతి అడుగడుగున అధికారులు మీ వెంట ఉంటారు, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తాం, దయచేసి పల్లపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరు కూడా ఉండకూడదు, పునరావాస కేంద్రాలకు తరలి రావాలంటూ దగ్గరుండి పునరావాస కేంద్రాలకు తరలించడమే కాకుండా వారికి మధ్యాహ్నం భోజనం కూడా ఏ విధంగా ఉందో దగ్గరుండి వారికి వడ్డించి వారి యోగక్షేమాలు తెలుసుకోవడం, మళ్ళీ అదే రిపీట్ ఈవినింగ్ అంతా కూడా మరొక ముంపు ప్రాంతాలు తొండంగి మండలంలో ఉన్న ముంపు ప్రాంతాల్లో పర్యటించి మరలా రాత్రి పునరావాస కేంద్రాల వారందరికీ కూడా ఆహార పదార్థాలు అందించి ఈ రాత్రి దాటిందా ఇక కథ సుఖాంతం అయిపోతుంది, మనమంతా హ్యాపీ, ఆ దేవుడి దయ వల్ల మనమందరం కూడా హ్యాపీగా ఉంటాం అన్న విషయాన్ని ప్రజలకు తీసుకెళ్ళడం నిజానికి ఆమె కోరిక ఏమో కానీ కాకినాడ జిల్లాపై కాదు, ప్రస్తుతం ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది లేకుండా పోయిందని చెప్పుకోవచ్చు. అయితే పల్లపు ప్రాంతాల్లో మాత్రం నీరుందా, నీరంతా కూడా తోడించే క్రమంగా అధికారులు ముందుకు వెళ్తారు. తుని పట్టణానికి సంబంధించి మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువన రత్నాజీ కావచ్చు, ఇటు కూటమి నేతలు కావచ్చు, వీరంతా కూడా ఈ తాండవ పరివాహక ప్రాంతంపై పూర్తిగా దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తాండవ సంబంధించి రెల్లిపేట అనే ప్రాంతంపై ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది. తాండవ రిజర్వాయర్లో నీటి విడుదల చేసిన నేపథ్యం, వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఒకవేళ మరలా గత పరిస్థితులు రిపీట్ అవుతాయన్న నేపథ్యంలో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వారందరికీ మనోధైర్యం కల్పించే విధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మహిళా చైర్పర్సన్ భువన్ కూడా కీలక పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా తుఫాను ఎఫెక్ట్ అనేది దాదాపుగా తగ్గిందని చెప్పుకోవచ్చు. మరొక 12 గంటలైతే మాత్రం విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇలాంటి తరుణంలో ఎవరైతే ఏ ఇబ్బందులు పడ్డారో వారందరినీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవంటూ కూడా ప్రభుత్వ వీప్ Yanamala divya స్పష్టం చేశారు. వీటితో పాటు కాకినాడ రూరల్కి సంబంధించి జనసేన ఎమ్మెల్యే కావచ్చు, ముఖ్యంగా పంతం నానాజీ కూడా ఇందులో కీ రోల్గా ఉన్నారు. నియోజకవర్గంలో ముఖ్యంగా కాకినాడ రూరల్ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో మొన్నటి నుంచి కూడా ఆయన ప్రజల్లోకి వెళ్ళడం, రాత్రి సమయంలో ఇది మామూలు తుఫాన్ కాదు, గతం తుఫాన్లా నిర్లక్ష్యం చేయొద్దంటూ కూడా ప్రజలను చైతన్యవంతులుగా చేయడం, వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో కూడా ఆయన మరోపక్క కాకినాడ సిటీ ఎమ్మెల్యే కావచ్చు, మొత్తానికి కాకినాడ జిల్లాలో ప్రజాప్రతినిధులు మేము సైతం అంటూ గతంలో ఎన్నడూ లేని విధంగా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజలను అప్రమత్తత చేయడం, ఈసారి జీరో అంటే ఎలాంటి ప్రమాదం సంభవించినా జీరో ప్రమాదం లక్ష్యంగా ప్రభుత్వం శ్రీకారం చుట్టడం, అదేవిధంగా తుఫాను సహకరించడం, ప్రజాప్రతినిధులు కూడా ప్రజల్లో ఉండిపోవడం వంటి పరిణామాలు అన్ని కూడా కలిసి వచ్చాయని చెప్పుకోవచ్చు. ప్రశాంతంగా అంటే వర్షాలు కురుస్తున్నాయి కానీ ప్రశాంతంగా తుఫాను దాటింది. ముఖ్యంగా మహిళా ఎమ్మెల్యేలు కూడా ప్రధాన పాత్ర పోషించారు గోదావరి జిల్లాలో అని చెప్పుకోవచ్చు. మొత్తానికి సమర్థవంతంగా తుఫాన్ అయితే మాత్రం గోదావరి జిల్లాలో ఎదుర్కొనే పరిస్థితి నెలకొంది.